Hello guys, video open చేసిన దానికి thank you. ఈ వీడియోలో మనము కువైట్లో గోల్డ్ రేటు ఒక గ్రాము ట్వంటీ టూ క్యారెట్ ఎంత పడుతుంది, అదేవిధంగా కువైట్లో మాలియా సిటీలో ఉన్న సూకల్ వతియా షాపింగ్ కాంప్లెక్స్ మొత్తం చూపించడం జరుగుతుంది. అదేవిధంగా కువైట్లో ఎలక్షన్స్ కాదు సారీ ఆంధ్ర ఎలక్షన్స్ ఎలా ఉన్నాయి, ఎలక్షన్స్ గురించి కూడా విశ్లేషణ లాస్ట్లో వీడియోలో చూపించడం జరిగింది. ఎవరు గెలుస్తారు ఎలా అనేది విశ్లేషణ చేశాము, అది కూడా చూడండి, వీడియో పూర్తిగా చూడండి గాయస్.
హాయ్ గాయ్స్, అంతా ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగుంటారని అనుకుంటున్నాను. ముందుగా వీడియో చూసే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేసేయండి. ఈరోజు అయితే కువైట్లో వాతావరణం చాలా బాగుందన్నమాట. చాలా చూడండి ఎంత హాయిగా గాలి అయితే వీస్తుందో,
Cut camera action.
చెట్లు, మంచి వాతావరణం, క్లౌడీగా సూపర్గా ఉందన్నమాట. క్లైమేట్ అయితే సూపర్గా ఉంది.
ఆకులు రాలాయి సార్.
ఇలా క్లైమేట్ చల్లగా ఉండడం ఎంతమందికి ఇష్టం ఉందో వాళ్ళైతే ఒక వీడియోకి ఒక లైక్ చేసేయండి.
ఎన్నిసార్లు ఇదే ప్రశ్న అడుగుతారా? ఏమన్నారు?
మొత్తానికి ఈ వీడియోకి నేను ఇచ్చిన లైక్లు టార్గెట్ అయితే పది లైక్లు అనమాట. ఎందుకంటే మనది కొత్త ఛానల్ కదా, మనం వంద లైకులు వెయ్యి లైకులు ఎక్స్పెక్ట్ చేయలేము. ఓన్లీ జస్ట్ పది లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నా, పది లైక్స్ కొట్టండి చాలు.
చిటికలే.
ఇవాళ అయితే మనము కువైట్లో ఉన్న గోల్డ్ రేట్ గురించి, బంగారు ధర ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ ఎంత ఉంది,
ఈ జగమంతా గోల్డుమయం.
ఇరవై నాలుగు క్యారెట్లు బిస్కెట్ రూపంలో అయితే ఎంత, మామూలుగా చేసింటారు కదా డిజైన్లు అవైతే ఎంత గ్రాము, బిస్కెట్ రూపంలో అయితే ఒక రేట్ ఉంటుంది, తక్కువ రేట్ ఉంటుంది. బిస్కెట్ లేకుండా వాళ్ళు చేసి పెట్టింటారు కదా, అలా అయితే ఇంకో రేట్ ఉందన్నమాట. ఇకైతే మనము ఇప్పుడు కువైట్ సిటీ మాలియాకి అయితే వెళ్తున్నాము. ప్రజెంట్ మనం జహరాలో ఉన్నాము. కువైట్ సిటీ మాలియాకి వెళ్ళి అక్కడ మనం గోల్డ్ షాప్లో మార్కెట్లో మొత్తం అన్ని మీకు వీడియో అన్ని చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
ఇది బిస్కెట్ల అంగడి, బిస్కెట్లు అంటే గోల్డ్ బిస్కెట్ల అంగడి అనమాట. కస్టమర్ బార్గింగ్ చేస్తున్నారు, ఒకసారి వినండి. ఫ్రెండ్స్. ఇక్కడ చూశారుగా, మనమైతే సిటీకి వచ్చాము, కువైట్ సిటీకి మాలియాకి వచ్చాము అనమాట. ఇక్కడ ఒక గోల్డ్ షాప్లో ఒక అతను సిల్వర్ కాయిన్ సేల్ చేయడానికి వచ్చాడనమాట. ఆ కాయిన్ నేను కూడా ఒకసారి పట్టుకొని చూశాను. ఆ షాప్ అతనైతే ఆ కాయిన్కు రెండున్నర దినాలు ఇస్తానన్నాడు. అంటే సెకండ్స్ కదా, అతను అమ్మడానికి వచ్చాడనమాట కస్టమరు. షాప్ చూడండి, ఆంధ్ర ప్యూర్ గోల్డ్ అనమాట షాప్ పేరు. ఒకసారి చూడండి, ఆంధ్ర ప్యూర్ గోల్డ్ షాప్ పేరు. చిన్న షాప్ అనమాట. పక్కన అన్ని పెద్ద షాపులు కూడా ఉన్నాయి, అంజనా జ్యువెలరీస్, ఇక్కడ రకరకాల షాపులు అయితే చాలా ఉన్నాయి అన్నీ ఇక్కడ. ఇది సూకల్ వతియా, నా లాస్ట్ వీడియోలో కూడా మీరు చూసారు, సూకల్ వతియా అనమాట. ఇది షాపింగ్ మాల్, అన్ని గోల్డ్ జ్యువెలరీసే ప్రతి ఒక్కటి ఉంటాయన్నమాట. రాళ్ళ సెట్లు ప్లస్ చౌకరు, లాంగ్ హారము, కాసుల పేలు, డైమండ్ అనమాట. ఈ పక్క మీరు బ్లాక్ కలర్లో చూసారే బ్యాక్గ్రౌండ్, ఇదంతా డైమండ్ సెక్షన్ అనమాట. గోల్డ్ రేట్ చూసినట్లయితే ఇరవై ఒక్క దినార్ల తొమ్మిది మియాలు ఉంది ఈరోజు, twenty two carat. Gold rate అయితే తగ్గి తగ్గిందనమాట. మొన్నటికి ఇప్పటికి చాలా వ్యత్యాసము, తగ్గింది గోల్డ్ రేటు. మళ్ళీ సుమారుగా మనకు నాలుగు మియాలు తగ్గింది, అంటే దినార్లో నలభై పర్సెంట్ అయితే తగ్గిపోయింది అనమాట.
తగ్గింది. ఇంకా నేను షాప్ అతను ఒక అతన్ని అడిగాను, ఇంకా ఏమన్నా తగ్గుతుందా భయ్యా అంటే చెప్పలేము, ఇప్పటికైతే తగ్గుముఖం పట్టింది. ఒక్కసారిగా హైలేకి వెళ్ళిపోయింది అనమాట gold rate last two weeks back అలా అనమాట. అప్పటి నుంచి మళ్ళా డౌన్ అవుతూ వస్తుంది. చూడాలి ఇది ఇంకా డౌన్ఫాల్ అవుతుందా ఇంకా హై అవుతుందా అంటే మనం చెప్పలేము అని అంటారనమాట ఆయన. అడిగాను నేను, మనమైతే ఏం చెప్పలేము కరెక్ట్గా. ఈ గోల్డ్ ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అనేది ఎవరు అంచనా వేయలేరు వేయరు వేయలేరని అక్కడ ఉన్న సేల్స్ మ్యాన్స్ అయితే నాతో చెప్పారు. అంతా ఆంధ్ర వాళ్ళే, ఏ షాప్లో చూసినా కూడా సేల్స్ మ్యాన్స్ అంతా ఆంధ్ర వాళ్ళే ఉన్నమాట. ఆంధ్ర వాళ్ళ అడ్డా అని చెప్పేసుకోవచ్చు ఇక్కడ. మళ్ళీ మీకు తమిళనాడు వాళ్ళు వేరే హిందీ వాళ్ళు కూడా ఎవరు కనపడరు, అంతా ఆంధ్ర వాళ్ళు. ఏ షాప్లో చూసినా కూడా అంజనా జ్యువెలరీస్ చూస్తే తెలుగు వాళ్ళే, రాజ్ ప్లస్ జ్యువెలరీస్లో చూసినా తెలుగు వాళ్ళే, ఇంకా నువ్వు ప్రతి ప్రతి షాప్లో చూసినా కూడా మన తెలుగు వాళ్ళే ఉంటారనమాట. ఇది ఒక రకంగా చెప్పాలంటే మనకు ఇక్కడ షాపింగ్ చేసే మనం ఏదన్నా హైదరాబాదు బెంగళూరులో షాపింగ్ చేస్తున్నామా లేదా కువైట్లో గోల్డ్ షాప్కి వచ్చామా అనేది అర్థం కాదు, ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ చూ చౌకర్లు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు చౌకర్లు ఉన్నాయి మొత్తము. డిజైన్కు ఒక రకంగా ఉన్నాయన్నమాట చౌకర్లు అన్నీ చాలా బాగున్నాయి. ఇక పూలకాహార్లు కూడా చూడండి ఎలా ఉన్నాయో మొత్తము. ఇవి వచ్చేసి మొత్తం రింగ్స్ అన్నమాట. ఫ్లవర్ వచ్చింటుంది ఆ రింగ్ మీద, రకరకాల డిజైన్లు అయితే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూసారా పాప ఎంత బాగా ఆడుకుంటుంది. ఇదే అండి మొత్తం గోల్డ్ షాప్స్ అన్నీ ఇలాగే ఉన్నాయి. అన్నీ చూడండి ప్రతి ఒక్కటి ఆ వారించి నుంచి ఈ వారించి వరకు మొత్తం కాంప్లెక్స్ మొత్తము షాపింగ్ మాల్ మొత్తం గోల్డ్ షాప్లే అనమాట. మనమైతే ఇక్కడ అంజనా జ్యువెలరీస్లో కొద్దిగా షాపింగ్ అయితే చేసాము ఈరోజు. మీరు గమనించవచ్చు మొత్తము ఇక్కడ. అంటే ఏ షాప్లో తీసుకోవాలి, ఇప్పుడు మా ఫ్రెండ్ షాప్ ఉంది కదా రాజ్ ప్లస్ జ్యువెలరీస్, అక్కడే తీసుకోవాలని ఏం లేదు మనకు. మనం ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోవచ్చు, ఎందుకంటే ఎక్కడ కొన్నా కూడా ఏమి తేడా ఏమి ఉండదు, అంతా ఒకటే అనమాట. జస్ట్ వాళ్ళు పనిచేసిన దానికి జీతం ఇస్తారు అంతేను. వాళ్ళ షాప్లో కొంటే ఆయనకేమి ఎక్కువ ఇది రాదు కదా, అలాగనమాట. ఇక చూస్తే ఇక్కడ చూడండి పాప అయితే ఆడుకుంటూ ఉంది, పైకి ఎక్కేస్తాను అనమాట. తిరుపతి మెట్లు కొండ మెట్లు ఎక్కుతాను అట్లా ఎక్కేస్తుంది. ఇది చూసారుగా, ఇది ఇంకో రకం డిజైన్ మీకు చూపిద్దామనేసి నేను వీడియో అయితే తీశాను. ఎలా అనిపించింది? ఇది చూసారా, ఫ్లవర్స్ ఫ్లవర్స్ లాగా ఆకులు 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 నెట్లు ఉందన్నమాట. లీవ్స్ అంటారు కదా, ఆ విధంగా ఉంది. దీని వెయిట్ వచ్చేసి మనకు ఇరవై మూడు గ్రాములు ఉంది.
ఇక చూస్తే ఇది వచ్చి కాసుల పేలు టైప్లో ఉంది. కాసుల పేలు టైప్లో ఉండి దానికి మ్యాచింగ్ రింగ్స్ కూడా వచ్చాయి. అటుపక్క లాంగ్ చైన్, షార్ట్ చైన్ అనమాట, లాంగ్ చైన్ కదా, చిన్న హారం అన్నట్లు ఉంది. గోల్డ్ జగమంతా గోల్డ్ మయం, జగమంతా నగలమయం అనమాట. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కూడా కొట్టుకోండి ఒకసారి. ఒకసారి చూడండి, నేను కూడా సెల్ఫీ వీడియో తీసుకున్నాను. బ్యాక్గ్రౌండ్లో అయితే సాలిడ్గా ఉన్నాయి మొత్తము. ఇది అంజనా జ్యువెలరీస్. ఇక్కడైతే ఇక్కడ కూడా చాలా బాగున్నాయి అనమాట అన్నీ, మీరు గమనించవచ్చు. అల్ జమాల్ అంటే ఏదో షాప్ పేరు, అన్నీ అనమాట. Royal jewelleries, crown jewelleries, D K jewelleries, Raj plus jewelleries అన్నీ మనకు తెలుగు వాళ్ళవే అనమాట. మనం మాట్లాడుకొని రేట్ తగ్గించుకొని తీసుకోవచ్చు అనమాట. అంటే గోల్డ్ ప్రైస్లో ఏం తగ్గదు, కానీ మేకింగ్లో వాటిలో ఏమన్నా కొంచెం అటు ఇటుగా తగ్గిస్తారు మనం మాట్లాడితే, మాట్లాడేదాన్ని బట్టి. అక్కడ చూస్తే పాప గోల్డ్ కోసం కాదు, అక్కడ ఏదో బాల్స్ పెట్టారు ఎవరో ఆడుకుండే బాల్స్, ఆ బాల్స్ కోసము తీసిమంటుంది. అక్కడ చూడండి ఏందో డైమండ్ షేప్లో పెట్టారు, ఏందో బాల్ ఉంది ఒకటి, ఆ బాల్ కావాలనేసి మారం చేసి తీసిమంటుంది బాల్ని దాన్ని. ఇక్కడ చూసారా, ఇది ఇంకో రకం డిజైన్, చిన్న కాసుల పేలు టైప్లో ఉంది. ఇదైతే అంజనా జ్యువెలరీస్లో చూసింది, దాని పేరు మీద కూడా మీరు గమనించవచ్చు. ఇంకా ఇక్కడే రింగ్ కూడా ఒకటి చూసాము. రింగ్ వచ్చి మొత్తం అది స్టోన్స్తో వచ్చింది రింగ్ అనమాట, ఒక లీవ్స్ టైప్లో ఉందన్నమాట. రింగ్ చూసారుగా, బాగుంది కదా, సింపుల్గా త్రీ గ్రామ్స్ అనమాట, బాగా స్ట్రాంగ్గా ఉందన్నమాట. చిన్నదైనా కూడా స్ట్రాంగ్గా బాగుంటుంది డైలీ యూస్కే. ఇది అంజనా జ్యువెలరీస్లో ఇది కూడా చూసాము. ఇకపోతే ఇక్కడ మొత్తము మనకు షాపింగ్ అయితే అయిపోయింది. ఏదో టూ ఐటమ్స్ తీసుకున్నాము, ఒక నెక్లెస్ ఒక రింగ్ అనమాట. ఇకపోతే ఇది మొత్తం చూడండి అంతా ఎలా ఉందో, అంతా గోల్డ్ బాగుంది కదా. గోల్డ్ షాప్లో అంతా గోల్డ్ ఎప్పుడెప్పుడో ముందు కొనిండేటివి కూడా ఉంటాయన్నమాట వాళ్ళ దగ్గర, పాత మోడల్ కూడా ఉంటాయి. ఎప్పుడో గోల్డ్ రేట్ తక్కువ ఉన్నప్పుడు కూడా కొని పెట్టింటారు కదా, అవి కూడా ఉంటాయి. గోల్డ్ రేట్ ఎక్కువ అయినప్పుడు పండగ అనమాట గోల్డ్ షాప్ వాళ్ళకు. నాకైతే ఫ్యూచర్లో ఒకటే అనిపిస్తుంది, గోల్డ్ షాప్ ఒకటి పెట్టుకుంటే చాలరా నైనా అనిపిస్తుంది. ఇక్కడ చూసారా ఫిక్స్డ్ రేట్లు ఉండేటివి కూడా ఉన్నాయి. నలభై ఐదు దినార్లు అనమాట. ఏ రింగు తీసుకున్నా ఏ మోడల్ తీసుకున్నా నలభై ఐదు గ్రాములు ట్వంటీ టూ క్యారెట్ది. అక్కడ చూసారా యాభై దినార్లు అనమాట. అది ఇంకొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుందేమో. ఇట్లా ఫిక్స్డ్ రేట్ ఉండేటివి కూడా ఉన్నాయన్నమాట. యాభై దినార్లువి, నలభై ఐదు దినార్లువి రింగ్స్ అనమాట. అవి కూడా ట్వంటీ టూ క్యారెట్వే. ఇక్కడ చూసారా పూల కహార్లు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయా పూల కహార్లు అన్నీ? చోగర్లు, లాంగ్ చైను, కాసుల పేలు, అని ఎవ్రీథింగ్ అనమాట. ఇప్పుడైతే మనం షాపింగ్ చేసి చేసి అలసిపోయాం కాబట్టి ఒక కిరాక్ టీ అంటాను. ఇదేందో కిరాక్ చాయ్ అంట దాని పేరు, కరాక్ చాయ్ అనమాట. కరాక్, సారీ కిరాక్ కాదు, కరాక్ చాయ్ ఇమ్మన్నాను. రూబా దినార్ అనమాట. రూబా దినార్ అంటే మన ఇండియన్ రూపీస్లో ఒక ఎంత అవుతుంది ప్రైస్? ఒక దినార్ అంటే రెండు వందల డెబ్బై రూపాయలు, రూబా దినార్ అంటే అరవై ఐదు రూపాయలు లేదా డెబ్బై రూపాయలు యావరేజ్గా. ఒక టీ డెబ్బై రూపాయలు అనమాట. ఒక టీ డెబ్బై రూపాయలు అంటే అన్ని టీలు అలాగే ఉండవు. ఇరవై ఏడు రూపాయలకి టీ దొరుకుతుంది కువైట్లో. ఇదేందో స్పెషాలిటీ అంట, కిరాక్ టీ అనమాట. సారీ కరాక్ టీ. కరాక్ టీకి తాగి కిరాక్ పుట్టిద్దాం మనము. ఇప్పుడైతే కరాక్ టీ ఇమ్మన్నాను, రూపాయి దినార్ అయితే ఇచ్చాను. అతనైతే ఆంధ్ర అతనే, తెలుగులోనే చెప్పాను అనమాట టీ ఇమ్మని. టీ అయితే ఇచ్చేశాడు. రాండి ఇంకా టీ తాదాం మనము. మనము స్టెప్స్ మీద కూర్చొని టీ అయితే తాదాం అనమాట. మాలియాకు వస్తే ఇక్కడ ఈ షాపింగ్ మాల్కి వస్తే ఎవరైనా ఈ స్టెప్స్ దగ్గర కూర్చోవాలనుకుంటారు, ప్రశాంతంగా ఉంటుంది. బాగా తిరుపతి మెట్లలాగా ఉంటుంది అనమాట మొత్తము చూడ్డానికి. చూసాడా అక్కడ క్లీన్ చేస్తున్నాడు అతను. ఇకపోతే మనము ఇక్కడ కువైట్ వాళ్ళ పెళ్లి జరుగుతుందన్నమాట, ఫంక్షన్ అనమాట వాళ్ళ ఇంట్లో. డ్రైవర్ని లోపలికి రానిరు కదా, అందుకే బయటే ఉన్నాను. డ్రైవర్ తోసేయండి అని అనమాట అత్తాంటి కాలేజీలో మాదిరి, అందుకే బయటే ఉన్నాను. చూసారా ఏం డెకరేట్ చేశారు కువైట్లో. ఎక్కడ పెళ్లి చేసినా ఈ లైట్లే కామన్ అనమాట, వేరే లైట్లు అయితే బేరు.
ఇండియాలో అయితే ఎలక్షన్స్ హాట్ టాపిక్గా మారాయి. ఎలక్షన్స్ టైమింగ్ కదా, మే పదమూడు ఎలక్షన్ అన్నమాట. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోండి. ఎందుకంటే ఓటే ఆయుధం అనేది అది డైలాగ్ కాదు, నిజం అది. ఓటే మన ఓటే మన ఆయుధం అన్నమాట. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోండి. ఓటు హక్కును వినియోగించుకోండి ప్రతి ఒక్కరూ తప్పకుండా. ఆ ఎండకు పోయి ఏమేస్తాంలే, ఈ ఎండలో ఎవరు పోయేవాళ్ళు అనుకోవద్దండి. ఏమో తెలీదు, మీ ఒక్క ఓటే ప్రభుత్వానికి ఉపయోగపడచ్చు. కాబట్టి ఖచ్చితంగా కంపల్సరీగా ఓటు హక్కును వినియోగించుకోండి. ఇంట్లో ప్రతి ఒక్కరూ ఓటర్ కార్డు ఉందా లేదా, అది అప్డేటెడ్గా ఉందా లేదా, ఓటర్ కార్డులో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయా, ఆన్లైన్లో మనకు అప్లై చేసుకోవచ్చు. ఓటర్ కార్డు అప్లై చేసుకోండి. ఇంకా పది రోజులు టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆన్లైన్లో అప్లై చేసుకుంటే అయిపోతుంది. ఖచ్చితంగా ఓటర్ కార్డు అనేది అప్లై చేసుకోండి ప్రతి ఒక్కరూ. ఎందుకంటే మనము ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకోవాలి. అది కూడా ఒక మన బాధ్యత అన్నమాట, మన కర్తవ్యం అది. ఓటు హక్కును వినియోగించుకోవడం ఒక భారతీయులుగా మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించాలి. ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకోండి అందరూ, ఓకేనా? ఇకపోతే ఇంటి దగ్గర ఎలక్షన్స్ ఎలా ఉన్నాయి, మనకు చాలా హాట్గా ఉన్నాయన్నమాట. ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఏ పార్టీ గెలుస్తుంది అని అనుకుంటున్నారో. మనకైతే ఇప్పుడున్న సమాచారం ప్రకారం పోటీ అయితే హోరాహోరీగా ఉండబోతోంది. పోటీ అనేది హోరాహోరీగా ఉండబోతోంది. ఒకటి జనసేన, ప్లస్ తెలుగుదేశం అలయన్స్ ఈ రెండు కలిపి వచ్చుంటే బాగుండేవి. ఇందులో బీజేపీని కలుపుకొని తప్పు చేశారని కొంతమంది వర్గాలు భావిస్తున్నారు. ఎందుకంటే బీజేపీకి ఆంధ్రాలో ఓటు బ్యాంకే లేదు, అసలు ఓట్లే లేవు. కలుపుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అని కొంతమంది అంటున్నారు. దీనివల్ల కొన్ని మైనస్లు కూడా ఉంటాయన్నమాట. ఎందుకంటే బీజేపీని కలుపుకోకుండా ఉంటే బాగుండు అని కొంతమంది భావిస్తున్నారు. ఎందుకంటే బీజేపీ అనేది ముస్లిమ్స్కి వ్యతిరేకమని ఒక అపోహ ఉంది. కాబట్టి ఈ బీజేపీని కలుపుకోవడం వలన ముస్లిం ఓట్లు పడవేమో అన్నట్లు కొంతమంది తెలియజేస్తున్న వాదన అనమాట. ఇకపోతే వైఎస్ఆర్సీపీ ముందు నుంచి ఒకే స్ట్రాటజీ అనమాట. సంక్షేమం, పథకాలు, వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ, ఈ ఇటువంటి పథకాలతోనే అదే ప్రజల్లోకి గట్టిగా తీసుకెళ్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఈ పథకాలు మేము అన్నీ చేశాము, తొంభై తొమ్మిది పర్సెంట్ అన్నీ వందకు వంద శాతం ప్రతి ఒక్క పథకము మేము నిర్వర్తించాము, ప్రతి ఒక్క పథకాన్ని మేము అమలు చేశాము అనే స్ట్రాటజీతోనే వైఎస్ఆర్సీపీ అయితే ముందుకు వెళ్తుంది. ఇక తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వాళ్ళు ఏం చేయబోతున్నారు అనేది రీసెంట్గా ఇప్పుడే జస్ట్ వన్ అవర్ బ్యాక్ ఏమో, ఇప్పుడు మార్నింగ్ ఏమో ఈరోజు అది ఇది మేనిఫెస్టో అంటారు కదా, మేనిఫెస్టో రిలీజ్ చేశారు. దాంట్లో బీసీలకు ఏం చేస్తారు, బీసీలకు ఎటువంటి పథకాలు, ఎటువంటి న్యాయం చేస్తారు, డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు పది లక్షల వరకు రుణాలు ఇస్తారు అని చెప్పారు. ఆ తర్వాత నిరుద్యోగ భృతి మూడు మూడు సిలిండర్లు సంవత్సరానికి చాలా చెప్పారు. సూపర్ సిక్స్తో పాటు క్రైస్తవుల మతానికి ఏం చేస్తారు, మైనార్టీ ముస్లింలకు ఇమాములకు ఎంత జీతం ఇస్తారు, పదివేల జీతం ఇస్తారు, ప్రతి ఒక్కటి ఇంకా చాలా చెప్పారు దాంట్లో. ఖజారా అది అది చేనేత, రకరకాల కులాలు, బీసీలో ఇంకా రకరకాల కులాలు కులాలు వాళ్ళు ఉంటారు కదా, అందరికీ కూడా ఏమేం చేస్తారనేది క్లుప్తంగా అందులో వివరించారు. ఎస్సీ ఎస్టీలకు ఏం చేస్తారు, మైనార్టీ ముస్లింలకు ఏం చేస్తారు, ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా మేనిఫెస్టో అయితే తీసుకొచ్చారు. వీటన్నిటిని వీటన్నిటిని తెలుగుదేశం పార్టీ ఎలా అమలు చేస్తుంది, ఇన్ని పథకాలు ఉన్నాయి ఎలా అమలు చేస్తుందంటే సంపద సృష్టిస్తాము, సంపద సృష్టించి ఆ సంపదతోనే ఇవన్నీ చేస్తామంటారు. కానీ సంపద సృష్టించడానికి కూడా కొంచెం టైం కావాలి కదా. సిక్స్ మంత్స్ వన్ ఇయర్ పడుతుంది కదా సంపద సృష్టించాలంటే. వన్ మంత్లో టూ మంత్స్లో సృష్టిస్తారా? సృష్టించలేరు కదా. కాబట్టి టైం పడుతుంది. మొత్తానికి చూద్దాం గెలుస్తారో లేదో చూద్దాం ఫస్ట్, ఆ తర్వాత ఇవన్నీ ఆలోచిద్దాం. కాకపోతే ఒక విశ్లేషణ, రాజకీయ విశ్లేషణ, ఒకవేళ గెలిస్తే సంపద సృష్టించి మేము ఇవన్నీ అమలు చేస్తామని వాళ్ళు చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారనమాట. సంపద సృష్టి హైదరాబాద్లో ఏ విధంగా అయితే ఒకప్పుడు హైదరాబాద్లో జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉండింది పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదులో మూడు నెలలకు ఒకసారి జీతాలు ఇచ్చేవాళ్ళము. అటువంటి స్ట్రాటజీ నుంచి IT వర్గము ప్లస్ కంపెనీలు అన్నీ తీసుకొచ్చి హైదరాబాద్ని అయితే ఏ విధంగా డెవలప్ చేసి మిగులు బడ్జెట్ బడ్జెట్ ఇంకా మిగిలే విధంగా డెవలప్ చేశారో అదే డెవలప్మెంటు అమరావతిలో కూడా డెవలప్ చేసి మేము ముందుకెళ్తాము. అభివృద్ధే మా లక్ష్యము. ప్రతి ఒక్కరిని పైకి తీసుకురావడం, ప్రతి ఒక్కరిని బాగుపరచడము అని వాళ్ళ స్ట్రాటజీ అయితే వాళ్ళు చెప్తున్నారు. మరి చూద్దాము ఏం చేస్తారు అనేది, అసలు గెలుస్తారో లేదో చూద్దాము, ఆ తర్వాత ఇవన్నీ ఆలోచిద్దాము. ఇదే ఇది ఇది ఇవాళ విశ్లేషణ అయితే. మన వీడియోలు ఎలా ఉంటాయంటే ఓన్లీ గోల్డ్ రేట్ గురించి, ఓన్లీ మనకు దినార్ రేట్ గురించి, కువైట్ రేట్ గురించి, కువైట్ బంగారు గురించే కాక రాజకీయ విశ్లేషణ అన్నీ మిక్స్డ్ అనమాట. మంది అంతా చిత్రాన్నం అనమాట, అంతా <laughs> పులగూర అనమాట, అన్నీ మిక్స్డ్ కంటెంట్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి కవర్ చేస్తాను అందులో ఇందులో. ఎందుకంటే మంది ఒక స్ట్రా ఒక కేటగిరీ అని లేదు, న్యూస్ కేటగిరీ కాదు, వ్లాగ్ కేటగిరీ కాదు, అన్నీ మిక్స్ ఉంటాయి. వ్లాగ్స్, న్యూస్, బంగారు, గోల్డ్, ఎవ్రీథింగ్ ఉంటాయి. వీడియో నా స్ట్రాటజీ, నా ముషక్కిల్ అంటే ముషక్కిల్ అంటే కువైట్లో ఉన్న తెలుసు, నా ముషక్కిల్ మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ మాదిరి ఉంటుంది. ఈ మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ మీకు ఇష్టమైతే, మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ కంటెంట్ మీకు ఇష్టమైతే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి.
మరి మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఒక కువైట్ దినారు మన ఇండియన్ రూపీస్లో రెండు వందల డెబ్బై ఒక్క రూపాయలుగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching. జై హింద్.